హాయ్ డార్లింగ్స్, నమస్తే, గుడ్ ఈవినింగ్. భారతదేశంలోనే అతిపెద్ద ఫ్లైఓవర్ ను నిర్మించబోతున్నారు. ఎక్కడెక్కడెక్కడైనా అనుకుంటారా? అదేనండి, మన్ననూరు నుంచి శ్రీశైలానికి యాభై ఐదు కిలోమీటర్ల దూరంలో అతిపెద్ద ఫ్లైఓవర్ ను నిర్మించబోతున్నారు. దీనికి అయ్యేటువంటి ఖర్చు దగ్గర దగ్గర ఏడు వేల కోట్లు అనమాట. అయితే ఈ ప్రాజెక్టు వంతెనను నిర్మించాలని చెప్పేసి కేంద్రం తగినటువంటి ప్రతిపాదనలను ఎన్డీసీఏ డిపార్ట్మెంట్ కూడా పంపించడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ ఎస్టిమేషన్స్, దాని ప్లానింగ్స్ ఎలా ఏంటనే డిస్కషన్లో పడడం జరిగింది. మనం శ్రీశైలం పోవాలన్నా, తిరుపతి పోవాలన్నా కూడా తుక్కుగూడ నుంచి ఆమన్గల్, ఆమన్గల్ నుంచి డిండి, డిండి నుంచి మన్ననూరు, మన్ననూరు నుంచి శ్రీశైలం అలా అలా వెళ్తారు కదా. మన్ననూరు నుంచి శ్రీశైలానికి యాభై ఐదు కిలోమీటర్ల దూరం అతిపెద్ద వంతెన రాబోతుంది. శ్రీశైలానికి వెళ్ళాలంటే నిజంగా చాలా భయంకరమైనటువంటి సిచ్యువేషన్ మనం ఎదురు చూస్తూ ఉన్నారన్నమాట. వన్యమృగాలు, పులులు, సింహాలు ఎప్పుడు ఏ టైంలో అటాక్ చేస్తాయి అనేటువంటి భయం ప్రతి ఒక్కరు ఉంటుంది కదా అక్కడికి వెళ్ళే వాళ్ళకి. సో అందుకే చూడండి, మనం శ్రీశైలానికి వెళ్ళాలంటే పెద్ద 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 గుట్టలు, అలా వంపులు వంపులు తిరుక్కుండా తిరుక్కుండా పావులాగా అలా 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 జర్నీ చేయాల్సి వస్తుంది కదా. పైగా అందుకే ఆరైందంటే సాయంత్రం అలో అనేది ఉండదు అనమాట వాహన మిత్రులకు. ఎందుకంటే ఎప్పుడు ఏ జంతువు అటాక్ చేసేది తెలియదు అనమాట. ఆ భయం ఇప్పటికి కూడా గుప్పెట్లో పెట్టుకుని అలా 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 జర్నీ చేయాల్సి వస్తున్న సిచ్యువేషన్ మనం చూస్తూ ఉన్నాం. ఇలాంటి సిచ్యువేషన్ని అధిగమించడానికి అతిపెద్ద ఫ్లైఓవర్ రాబోతుంది అనమాట. నిజంగా ఈ ఫ్లైఓవర్ ఇస్తే మాత్రం చాలా అంటే చాలా టైం సేవ్ అవుతుంది. వన్యప్రాణుల నుంచి, వన్యమృగాల నుంచి ఎలాంటి ప్రాణభయం అనేది ఉండదు. సో అదేవిధంగా ఏం చక్కగా వాతావరణాన్ని చూసుకుంటా చూసుకుంటా ప్రకృతి అందాలను ఆస్వాదించుకుంటా ఏం చక్కగా వెళ్ళొచ్చు. ఎలా ఉంది? బాగుంది కదా. అంత తొందరగా ఈ యొక్క ప్లాన్ అమలు చేయడానికి జిక్ ఘట్టం పడబోతుంది అనమాట. Anyway, thank you so much వింటున్న లిజనర్స్ అందరికీ. ఇలాంటి అప్డేట్స్ మీకోసం మీ సోమగడ్ వాయిస్తో మరొక అప్డేట్స్ మీ ముందుకు రాబోతున్న. అంతవరకు సెలవు, నమస్కారం, టాటా, బాయ్ బాయ్.